ఈరోజు మనం చికెన్ ఫ్రై చేస్తాను చూడండి, వెరైటీగా చేస్తాను నేను. ఇందులో చికెన్ ముప్పావు కేజీ దాకా ఉన్నట్టుంది. తర్వాత ఇందులో పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, ఉప్పు, పెరుగు వేసి నానబెట్టేసాను. ఒక 3 అవర్స్ దాకా, 1 అవర్ పై దాకా నేను నానబెట్టాను దీన్ని.
మ్యారినేట్.
చూడండి, ఇప్పుడు నేను బాగుంటుంది, నేను చాలా బాగా చేస్తాను చికెన్ ఫ్రై. చూడండి, మీరు కూడా అలాగే చేసుకోండి అలాగా. చూడండి, ఇప్పుడు ఏమైంది, నేను ఇక ఇక్కడ చూడండి ఆయిల్ కొంచెమే వేస్తాను. ఒక ముప్పావు కేజీకి ఒక 50 గ్రామ్స్ అలా ఆయిల్ వేసాను చూడండి. ఇందులో చికెన్ నేను ఫ్రై చేస్తాను. అన్నీ వేసాను కదా, ఇందులో సాల్ట్ అన్నీ వేసేసి ఒకసారి నేను మ్యారినేట్ చేసి పెట్టేసి ఉంటాను దీన్ని. ఇప్పుడు నేను ఆయిల్ ఫ్రై అయింది, వేడయింది, చాలా బాగుంటుంది.
తిని నేను చెప్పాను మీరు కాదు.
తిన్న వాళ్ళు కూడా చెప్తారు, వేసుకున్న వాళ్ళు చెప్తారు ప్రాసెస్ ఎలాగా. చికెన్ అంతా ఒక్కసారి వేసేసేయాలి, ఆకాగా వేయకూడదు చికెను. అందుకే నేను చికెన్ మొత్తం ఒకేసారి వేసేసాను. ఇప్పుడు చూడండి, దీనిపైన నేను మూత పెడతాను
మూత ఎతకడానికి వెళ్ళిందండి.
నీట్గా. మసాలా కొంచెం మామూలుగా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. దీనిలోకి నేను టమాటా పప్పు రసం పెడతాను, అది కూడా మీకు చూపిస్తాను నేను ఇవాళ. చూడండి, ఓకే, ఒకసారి మనం మూత తీద్దాం, చూద్దాం. చూడండి, ఓకే, ఇంకా ఫ్రై అవ్వాలి అది. ఈలోపు మనం ఇందులో కాంబినేషన్గా పప్పు రసం పెట్టుకుందాం. పప్పు రసం కాబట్టి చారు కాదు, అంటే కందిపప్పు చారు కాదు, టమాటా పప్పు రసం. ఓకే, కొంచెం కందిపప్పు సరిపోతుంది. దీన్ని మనం మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఫ్రై అవుతూనే ఉండాలి, ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం రసం కావాల్సినటువంటి కొద్దిగా కందిపప్పు తీసుకున్నా నేను. ఇందులో ఒక 3 టమాటాలు తీసుకున్నా. కొంచెం తగినంత కారం వేసుకుంటాను. అలాగే పసుపు, కొంచెం పచ్చిమిర్చి. తర్వాత మనం మామూలుగా రసంలోకి వేసేలేక వేసుకుంటాము. చూడండి, మిరియాలు, ఇది పచ్చెనగపప్పు కొంచెం 1 స్పూను, ఇది వచ్చి ధనియాలు, ఇది వచ్చి జీరా.
తెల్లగడ్డ.
ఓకే, తెల్లగడ్డ పెట్టాలి. తెల్లగడ్డ, చిన్న ఉల్లిపాయ,
మిగతా ఏమన్నా లేకపోతే అట్లా వెనక్కి వెళ్ళి తెచ్చుకోవాలి.
నిమ్మకాయ అంత సైజులో చింతపండు. ఓకే, ఇప్పుడు మనం ప్రాసెస్ చేద్దాం రండి. ఇప్పుడు పప్పుని శుభ్రంగా నీట్గా కడగాలి. పచ్చిమిర్చి వేసా. మిక్సీ కాబట్టి మనం పచ్చిమిర్చి వేసుకోవచ్చు, ఏం కాదు. అలాగే కుక్కర్ కాబట్టి పచ్చిమిర్చి అలానే వేసుకున్నా. ఇప్పుడు ఇందులో టమాటాలు వేస్తా.
టమాటాలు పొదుపుగా వాడుకోండి, అసలే రేట్ ఎక్కువ.
రేటు ఎక్కువ తినకుండా ఉంటే ఎట్లా, తినాలి. ఒక్కొక్క రేటు ఒక్కొక్కసారి పెరుగుతూ ఉంటుంది, అందుకని తినకుండా ఉంటే ఎలాగా? అన్నీ పుష్కలంగా శరీరానికి కావాలి కదా. ఓకే, ఇందులో నేను తగినంత పసుపు, ఓకే, ఉప్పు అంటదంట, అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటదంట. తగినంత కారం. ఇప్పుడు మనం సాల్ట్ని లాస్ట్ కలుపుకుంటాం. చూడండి, తగినన్ని వాటర్ పోసి ఇప్పుడు నేను దీన్ని కుక్కర్ మూత బిగించి నేను
ఫ్రిడ్జ్లో పెడతారు.
స్టవ్ మీద పెట్టుకున్నాం జరుగు. ఓకే, ఇప్పుడు మనం కుక్కర్ మీద పెట్టుకుందాం. ఓకే, ఒక పప్పు కదా ఇది, ఒక 4-5 విజిల్స్ వచ్చేదాకా మనం దాన్ని విజిల్స్ రానివ్వాలి. ఓకే, ఈలోపు మనం చికెన్ కలుపుకుంటూ ఉండాలి. కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా వేసుకొని తినండి, చేసుకొని తినండి. ఎలా ఉందో నాకు చెప్పండి, సూపర్గా ఉంటుంది. ఓకే,
బాగలేకపోతే చెప్పొద్దు.
5 విజిల్స్ వచ్చాయి. ఓకే, కుక్కర్ కొద్దిసేపు ఆరనిద్దాం. విజిల్స్ వచ్చేసాయి, స్టవ్ ఆపేసాం. ఇప్పుడు చికెన్ ఫ్రైని మరలా మనము కలబెడుతూనే ఉండాలి.
వేగాలి ఇంకా. ఈలోపు మనం చూడండి సాల్ట్ వేసాను. చింతపండు కొద్దిగా తీసుకున్నాం కదా, దాన్ని నానబెట్టుకున్నాను. తర్వాత ఈలోపు మనము మిక్సీలో ఈ చారు మసాలా అంతా వేసేద్దాం. ఎండుమిర్చి గిల్లి వేస్తాం. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొని వస్తాం. ఓకే, ఇంకా ఇది ఫ్రై అవ్వాలి, ప్రాసెస్ లేటు అవ్వాలి. మెత్తగా అయిపోయింది పప్పు చూడండి. ఓకే, ఆయిల్ని వేడెక్కనియాలి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు దీంట్లో. ఓకే, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు రసం మసాలా మనము ఇందులో వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి అంతే. ఇప్పుడు కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఏ ఫ్రై అయినా ఆయిల్ బయటకు వచ్చాక వేగేసినట్టే. ఓకే, ఎక్కువసేపు వేగబడలేదు ఇది. ఓకే, అయిపోయింది. దీన్ని తీసి పోపుని మనం ఇలా ఇందులో కలిపేసి అయిపోయింది రసం. సాల్ట్ అది చూసుకొని మనం దీన్ని వేడివేడిగా అన్నంలో వేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. చేసుకోండి, తినండి మీరు. ఓకే, కొత్తిమీర లాస్ట్లో వేద్దాం రసం దించేటప్పుడు, బాగుంటుంది. సాల్ట్ చూసుకొని తినేయడమే. ఓకే, మా పాప పెద్ద పాప. ఓకే, ఇక కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు రసంలో కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర వేసేస్తాం. రసం కొద్దిగా తెల్లిన తర్వాత దించేసుకుందాం, తినేద్దాం, చూపిస్తాను మీకు. ఓకే అండి. ఓకే ఓకే అండి, మన చికెన్ ఫ్రై అయిపోయింది. సూపర్గా వచ్చింది చూడండి, ఇలా రావాలి. ఓకే, ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం. రసం కూడా సర్వ్ చేసుకుందాం. ఓకే, వేడి వేడి చికెన్ సూపర్గా తయారైపోయింది. ఓకే, రసంతో చికెన్తో లంచ్ చేసేద్దాం రండి. ఓకే అండి, చికెన్ ఫ్రై రసం వేడివేడిగా లంచ్ చేసేద్దాం రండి మీరందరూ. ఓకే అండి, నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.